నమస్కారం, Balu Tv కి స్వాగతం. పార్టీలకతీతంగా ప్రతి నిరుపేద కుటుంబానికి సంక్షేమ పథకాలు అందజేస్తామని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన గ్రామ సభలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశంలో డిఆర్డీఓ నాగిరెడ్డి గారు, మండల తహసీల్దార్, ఎండిఓ, మండల స్పెషల్ ఆఫీసర్, పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు, అఖిలపక్షం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టైం ఇస్తా. అయితే ప్రభుత్వం ఒక స్కీమ్ తీసుకున్నప్పుడు కొన్ని నిబంధనలు ఉంటాయి. మనం దేని పెట్టినాం? గుంట భూమి లేని నిరుపేదల కోసం ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అన్నాం. ఎందుకంటే రైతు అంటే ఎకరం ఉన్న రైతే వంద ఎకరాల రైతే అంటాం, భూస్వామి అంటాం. ఈ స్కీమ్ ఏంటంటే గుంట భూమి లేకుండా జాతీయ ఉపాధి హామీ పథకం బోర్డు అంటే అప్పుడు కరువు పని రాగానే ఏం చేశారంటే ప్రతి ఇంటిలో ఇంటికాడ ఉన్న వాళ్ళందరూ జాబ్ కార్డులు తీసుకున్నారు. అన్న మీరు తినాలి. ప్రతి కరువు పని పోయిన వాళ్ళు కూడా జాబ్ కార్డు తీసుకున్నారు. మరి అట్లా చేయాలంటే జాబ్ కార్డు తీసుకొని వ్యవసాయ కూలికి పోనలకు కూడా జాబ్ కార్డులే. కాబట్టి మన ప్రభుత్వం ఆలోచన ఏం చేసిందంటే కూలీ అయితే కనీసం సంవత్సరంలో మూడు వందల అరవై రోజులు, గతంలో మన కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వంద రోజులు పెట్టింది, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నూట యాభై రోజులు చేసింది, పరికరాలు పెంచింది. కానీ ఆ మూడు వందల అరవై రోజుల్లో నిజమైన వ్యవసాయ కూలీ అయితే కనీసం ఇరవై రోజులు పోతారు కదా అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇరవై రోజులు మ్యాండేటరీ పెట్టింది. దాన్ని కూడా పెద్దలు చేసారు. సరే, ఇంకా తక్కువ కొంతమంది ఎందుకు అంటున్నారు, ఈ ప్రభుత్వం భూమి లేని వాళ్ళకు చేయాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాం కాబట్టి దాన్ని కూడా మేము పరిగణన తీసుకుంటాం. ఇంకొకటి రైతు బీమా. ఎవరైతే యాభై తొమ్మిది సంవత్సరాల నుండి గుంట భూమి ఉన్న రైతు ఏదైనా ప్రమాదవశాత్తు లేకపోతే అకాల మరణం చేస్తే, గతంలో ఎట్లయితే టీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధ ఏది బీమా ఇచ్చినామో ఇప్పుడు కూడా అది కంటిన్యూ అవుతుంది. ఎక్కడ కూడా ఎవరు కాగలేదు. ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే నా దృష్టికి తీసుకురండి, తప్పకుండా దగ్గర ఉండి రైతు బీమా ఇప్పించే బాధ్యత నాది. మూడో విషయం, రేషన్ కార్డులు అనేది అనేది నిరంతర ప్రక్రియ. ఇంకొకరు ఇక్కడే ఇప్పుడు మా ఎండిఓ గారిని మా ఆఫీసర్లకు పిలిచిన ఈ ఎంఆర్ఓ మొన్న కూడా చెప్పిన, ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో కానీ ప్రభుత్వ పథకాలు ఎన్ఆర్ఈ సీసీ రోడ్డు కానీ ఏదైనా బిల్డింగ్లు కానీ లేదా సొంతానికి ఒక ఇల్లు కట్టుకుంటే తప్పకుండా ఇసుక పర్మిషన్ అని చెప్పిన మొన్ననే ఎంఆర్ఓ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ వారంలో ఎవరైతే దరఖాస్తు చేస్తే నిజంగా బేరం చేసుకొని ఇసుక దందా చేసుకోవడం వద్దు. ఎవరైతే ఇసుక కొట్టుకుంటాం ఇంటికి కట్టుకుంటాం అంటే చాలా కట్టుకొని ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం చెప్తా. ఇప్పుడు అవసరమైతే కలెక్టర్ మాట్లాడతా, ఇసుక పర్మిషన్ ఇచ్చే బాధ్యత మనది. వాగు మనది, మన దాన్ని మనం కొట్టుకునే హక్కు మనకు ఉంటుంది, మన వస్తువులు మనం వాడుకోవచ్చు. కాకపోతే హైదరాబాదు లేకపోతే పట్టణము అమ్మే బంద్ చేసుకొని మీరు కూడా అందరు సహకరించి ఎవరైతే సొంత అవసరాలకు, సొంతిళ్లకు, లేకపోతే ప్రభుత్వ కార్యాలయాలకు, మన ప్రభుత్వ సీసీ రోడ్లకు, డ్రైనేజీలకు తప్పకుండా ఇక్కడనే పర్మిషన్ ఇస్తా అని చెప్పి మాటిస్తూ అన్ని విషయాలు కూలంకషంగా ఇంకా లిస్ట్ చదివేది ఉంది. ఇంతమంది వచ్చారు. ఇందిరమ్మ భరోసా మా పేరుందా లేదా, రేషన్ కార్డు అప్లై చేస్తే మా పేరుందా లేదా, గతంలో రేషన్ కార్డు ఉంది కానీ మా పిల్లల పేరు ఎక్కలేదు అనుకున్న వాళ్ళు, ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకున్న వాళ్ళు ఒక పది ఇరవై నిమిషాలు, ఒక అర్ధ గంట ఒక్కొక్క స్కీము రెండు రెండు వందలు, ఆరు వందలు, రెండు వందల ముప్పై మంది పేర్లు కాబట్టి ఒక వెయ్యి పేర్లు ఉన్నాయి. దయచేసి ఒక గంట సేపు నిశ్శబ్దంగా ఉంటే ఆ పేర్లు చదువుతారు. ఆ పేర్లలో ఆ నాలుగు స్కీమ్లకు సంబంధించి మీ పేరు లేకపోతే మీరు ఎవరు ఆధారపడద్దు. నేను మీ బిడ్డగా నేను ఉన్నా, తప్పకుండా నేను మాటిస్తున్నా. అవసరమైతే మళ్ళీ ఒకసారి చెప్తా, ఈ నాలుగు సంబంధించిన స్కీమ్లను అర్హులను ఎవరిని కూడా వదిలిపెట్టను. అది ఏ పార్టీ అయినా కానీ, ఏ పార్టీ కాకపోయినా బీదోళ్ళు కానీ ఆ ప్రభుత్వ స్కీమ్కు ఆ నాలుగు పథకాలకు ఎలిజిబుల్ వాళ్ళకు ఇప్పించే బాధ్యత నాది. అవసరమైతే నా ఫోన్ నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేసి మా అధికారులకు చెప్తా. సాయంత్రం దాకా ఉండి ఎవరైతే ఆ పేరు రాలేదో ఎలిజిబుల్ తీసుకొని ఈ చదివిన పేర్లే మీరు ఎలిజిబుల్ అనుకోకండి దయచేసి. ఏదైతే ఆరు వందల మంది రేషన్ కార్డులకు, రెండు వందల మంది జాతీయ ఉపాధి పథకం ఉన్న రెండు వందల మందికి ఇందిరా ఆత్మీయ భరోసా, ఇందిరా ఇల్లు పేరు ఇల్లు ఇస్తే ఫైనల్ అనుకోకండి. మీరు ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చే బాధ్యత నాది. నేను మీకు మాటిస్తున్నా. కాకపోతే ఓపికతోటి ఒక్కొక్క పథకానికి ఎంతమంది పేర్లు వచ్చినాయో విని మీరు దాన్ని ఆ లేని వాళ్ళు ఆ అర్హులుగా చేయండి. ఇరవై ఆరు తర్వాత మళ్ళీ నేను ఇదే ఫంక్షన్కి వచ్చి ఇదే అఖిలపక్షం అన్ని పార్టీలను కూర్చోబెట్టి మీ సమక్షంలో ఆ నాలుగు పథకాలు ఇంప్లిమెంట్ చేస్తా. చేయాలనుకుంటే ప్రభుత్వం ఇంటికాడ కూర్చొని మళ్ళీ బుల్లేకో కార్డు చేయొచ్చు, ఎవరికో ఇందిరా ఇల్లు చేయొచ్చు, ఎవరికో ఆత్మీయ భరోసా చేయొచ్చు. ఎందుకోసము పారదర్శకంగా మీ అందరికి అందాలి, మీ సమక్షంలో సెలక్షన్ కావాలి, మీ అందరి సమక్షంలో బెనిఫిషియల్ ఎంపిక చేయాలని ఇది స్కీమ్. కాబట్టి దయచేసి మీరు నాకు సెలవు ఇవ్వాలి. ఇంకా నాలుగు మండలాలు ఉన్నాయి, ఇంకా మాట్లాడే వక్తలు చాలా మంది ఉన్నారు. నేను నా పెట్లో నిలబడి ఎట్లా కూర్చొని నిలబడదో వాళ్ళు కూడా మిగతా ఇక్కడ ఈ పక్షం వాళ్ళు కానీ ఆ పక్షం వాళ్ళు కానీ లేకపోతే మా అక్క చెల్లెలు మీరు కూడా ఇంకా సజెషన్లు ఇవ్వండి. మా అధికారులు రాసుకుంటారు. మా డిఆర్డిఓ గారు గత నాలుగు నుంచి అన్ని గ్రామాలు మంచిగా సెలక్షన్ చేస్తున్నాడు, మంచి మన ఆలయానికి మంచి పేరు చేస్తున్నాడు, క్షుణ్ణంగా లబ్ధిదారులందరి పేరు రాసుకుంటున్నాడు. కాబట్టి నాగిరెడ్డి గారి సమక్షంలో ఇంకా ఈ మండలానికి గ్రామానికి ఎక్కువ నిధులు వచ్చినట్టుగా నా బాధ్యత తల్లి. మీరు ఓపికతో ఉండండి. దయచేసి మీరు ఎవరు అది చేసుకుంటారు. రేపు మీరు అందరూ మళ్ళీ రాజకీయ నాయకులుగా ప్రజాప్రతినిధులుగా ఈ వేదిక మీద రావాలి. నాతో మీరు నాలుగేళ్ళు ఈ అభివృద్ధిలో భాగం పంచుకోవాలి. కొంతమంది ఎంపీడీసీగా, కొంతమంది సర్పంచ్గా, కొంతమంది వార్డు మెంబర్లుగా, జెడ్పీడీసీగా అందరం కలిసి నాలుగేళ్ళు ఓర్పు తెలియద్దాం. ఎలక్షన్లు వచ్చినట్టు ఎవరు జెండాలు పడదాం. అందరికి ఎవరి మీద ప్రేమ ఉంటే, ఎవరు మంచి సంక్షేమ పథకాలు అందిస్తే, ఎవరు వాళ్ళని ఆదరిస్తే వాళ్ళ ఓట్లేస్తారు. ఇది మాత్రం రాజకీయాలు చేయొద్దని ఇంత మంచిగా సజావుగా, సరే స్టార్టింగ్ లో ఆత్మధర్మం ఉంటుంది, నువ్వు నేను అనుకుంటాం, మళ్ళీ అందరూ అందరిలో కలిసిపోతాం. దీనికి ఇంకా ఈ ప్రతిపక్ష నాయకులు కానీ, విపక్ష నాయకులు కానీ, బీజేపీ కానీ, ఇక్కడ సిపిఐ, సిపిఎం ఎవరు మాట్లాడినా అందరి మాటలు ఆలకించి ఏదేమున్నా ప్రభుత్వ లక్ష్యం ఈ నాలుగు స్కీములు మీ అందరి పేదలకు చేరాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. కాబట్టి మీరందరూ దయచేసి మీ బిడ్డగా నాకు సెలవు ఇవ్వాల్సిందిగా మనం చేస్తూ జై హింద్. చదివి వినిపించి అందులో ఎవరైతే తెలియకపోతే వారిని పక్కన పోలీసులు కూడా ఉండదు. ఎవరు కూడా అందరూ మా మనుషులే, అవగాహన ముందుకు పోదాం. దయచేసి నాకు నాలుగు గ్రామాలే కాబట్టి నేను ముందు మాట్లాడతాను, లేకపోతే మీతోటి ఇంకా గంట రెండు గంటలు ఉంటా. ఏదైతే మీకు ఈ నాలుగు సంబంధించినటువంటి స్కీమ్లకు సంబంధించినటువంటి ఎవరైతే లిస్ట్ పేరు ఉన్నాయో ఈ లిస్టే ఫైనల్ కాదు అన్న, ఈ లిస్టే ఫైనల్ కాదు. మేము చదివిన పేర్లలో ఎవరైతే ఎలిజిబుల్ ఉండి ఈ నాలుగు స్కీమ్లకు ఇంకా అర్హులు ఉంటే ఇవాళ ఇక్కడనే దరఖాస్తు చేసుకోవచ్చు. పాత దరఖాస్తులలో మీ పేర్లు ఏమైనా మిస్ అయి ఉంటే వాటిని కూడా పైన తీసుకుంటాం. రేపు ఇరవై ఆరు నుంచి ఈ నాలుగు పథకాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఎవరైనా అభ్యుదయంగా దరఖాస్తు చేసుకోవచ్చు. రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఎనిమిది వేల రూపాయలు పెంచి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఎకరాకు, అంటే ఆరు వేలు ఒకసారి, ఆరు వేలు ఒకసారి. దాంట్లో కూడా ఎందుకు కొంచెం మార్పులు జరిగాయంటే గతంలో రియల్ ఎస్టేట్ వెంచర్లు కానీ కొండలకు గుట్టలకు ప్రభుత్వ వ్యవసాయ ఆమోదం లేని భూములు తీసేస్తే దాంట్లో కూడా మీ ఆత్మకూరులో ఏ ఏ భూములు తీసేసారో ఆ ఏ ఏ రైతుల పేరు కూడా మేము ముందు ఉంచుతాము. ఒకవేళ అందులో కూడా వ్యవసాయ భూమి ఉండి ఆ రైతు పేర్లు వస్తే అది కూడా తీసేస్తాము. లేకపోతే ఇంకేమైనా పెద్ద ఆసామి ఆయన వెంచర్ చేసినా లేకపోతే నాన్ అగ్రికల్చర్ అయినా ఆయన పేరు కనుక రైతు బంధువులు వస్తే మీ అందరి సమక్షంలో మీ ఆమోదంతో ఆ పేరు తొలగిస్తాము. సుమారు అట్లా మీ దగ్గర రెండు వందల ముప్పై ఎకరాలు మాత్రమే వ్యవసాయానికి సాధ్యం లేని భూమి తీసేసారు. ఒకటి దయచేసి మీరు ఎన్నుండి మీ ఆత్మకూరు ప్రజల కోసమే ఈ నాలుగు పథకాలు ఇంప్లిమెంట్ చేద్దాం. గతంలో వచ్చినవి కాకుండా కొత్త కూడా ఎన్ని రేషన్ కార్డులను ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఆత్మకూరు టౌన్కు అన్ని గ్రామాల కంటే ఎక్కువ మీ ఆత్మకూరు మా టౌన్లో ఇందిరమ్మ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. అన్ని గ్రామాలకు ఇరవై ముప్పై ఇస్తే మీ ఆత్మకూరు యాభై ఇల్లు ఇస్తా. ఈ నాలుగేళ్ళు మొత్తం రెండు వందల నుంచి మూడు వందల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. దయచేసి మీరు ప్రతిపక్షంగా ఇక్కడ స్వపక్షంగా అన్ని పార్టీలు కలుసుకొని దీని చేత మీ సూచనల సలహాలు కూడా తీసుకుంటాం. మనం ఏదైతే ఇచ్చినటువంటి అభయస్ ఆరు గ్యారెంటీలు ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఈ నాలుగు పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే ఏదైతే వ్యవసాయ కూలీలు అంటే గుంట భూమి లేకుండా వ్యవసాయ కూలీలుగా ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకంలో కరువు పని అంటాం కదా, ఆ కరువు పనిలో జాబ్ కార్డు ఉండి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఒక ఇరవై రోజులు పనిచేసి ఉండాలి. అంటే దీని ఉద్దేశం ఒక నిమిషం చెప్తాను, ఒక్క నిమిషం మీరు ఆగాలి, నేను చెప్పే మాట. దీని ఉద్దేశం ఏంటంటే ఒక్క నిమిషం తమ్ముడు ప్లీజ్. జాతీయ ఉపాధి పథకం అనగానే కరువు పని అనగానే జాబ్ కార్డు తీసుకున్నారు. చాలా మంది హైదరాబాద్ లో బతకని పోయారు, అమాలి పని చేసుకున్నారు, లేకపోతే మేస్త్రి పని చేసుకున్నారు, జాబ్ కార్డు అందరూ తీసుకున్నారు. కానీ నిజమైన వ్యవసాయ కూలి అంటే సంవత్సరానికి ఒక ఇరవై రోజులన్నా ఎన్ఆర్ఈజీఎస్ జాతీయ ఉపాధి పథకంలో పనిచేయాలని ఒక కండిషన్ పెట్టాం కాబట్టి దానికి ఎంతమంది ఎలిజిబుల్ అంటే ఈ ఆత్మకూరులో మొత్తం నిరుపేదలై ఉండి జాబ్ కార్డు ఎన్ఆర్ఈజీఎస్ ఇరవై నాలుగు కూలి పనిపోయిన వాళ్ళు నూట ఇరవై మంది ఉన్నారు. ఆ లిస్ట్ కూడా మీకు చదువుతాం. ఇంకా ఎవరైనా జాతీయ ఉపాధి పథకంపై భూమి లేని నిరుపేదలు ఉంటే ఇందులో దరఖాస్తు చేసుకోవచ్చు, ఆ అవకాశం మీకు ఖచ్చితంగా ఉంటుంది. రైతు భరోసా గతంలో ఎట్లయితే ప్రతి ఎకరాకు రైతు బంధు ఇచ్చినామో ఎక్కడ కూడా ఐదు ఎకరాలు పది ఎకరాలు కంటిన్యూ లేదు. నీకు యాభై ఎకరాలున్నా వంద ఎకరాలున్నా మొత్తం రైతు భరోసా వస్తుంది. అప్పటికంటే ఇంకా రెండు వేలు ఎక్కువ వస్తుంది. కాకపోతే వ్యవసాయేతర భూములను మాత్రమే తీసేసారు. అందులో కూడా రెండు వందల ముప్పై ఎకరాలు మాత్రమే ఈ ఆత్మకూరు టౌన్లో తీసేసడం జరిగింది. రేషన్ కార్డుల విషయానికి వస్తే రేషన్ కార్డు అనేది కొత్త రేషన్ కార్డులు, గతంలో రేషన్ కార్డు ఉండి పెళ్లి అయినాక పిల్లలు పుట్టి ఆ పిల్లల పేర్లు కనుక ఎంట్రీ కాకపోతే, రేషన్ కార్డు ఉన్నాక పెళ్లి అయినాక కోడల పేరు ఎక్కకపోతే వాళ్ళకు కూడా కొత్త రేషన్ కార్డులు మీ ఆత్మకూరులో సుమారు ఆరు వందల ముప్పై ఆరు మంది కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. ఆరు వందల ముప్పై ఆరు మందికి ఇంకెవరైనా కొత్త రేషన్ కార్డు ఎలిజిబుల్ ఉంటే ఇవాళ దరఖాస్తు చేసుకోవచ్చు, నిరంతర ప్రక్రియ. అదేవిధంగా నూట ఎనభై మంది రేషన్ కార్డు ఉండి పిల్లలు పుట్టిన వాళ్ళు, కోడలు వచ్చిన వాళ్ళు అందులో పేరు నమోదు చేసుకోవడానికి నూట ఎనభై మందికి అంటే ఆరు వందల ముప్పై కొత్త కార్డులు, నూట ఎనభై పాత కార్డులలో పేర్లు నమోదు చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అందులో కూడా మీ పేరు రాకపోతే ఈ రోజే మీరు అందులో జమ మీ పేరు కూడా నమోదు చేసుకోవడానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంకొకటి ఇందిరమ్మ ఇల్లు, ఏదైతే ఇల్లుండి, ఇల్లంటే పెంకుటి కావచ్చు, గుడిసె కావచ్చు, లేకపోతే వాళ్ళ ఖాళీ జాగా ఉంటే తప్పకుండా విడతల వారీగా ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. మన ఆలయ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. నేను కూడా గౌరవ మంత్రితో కొట్లాడినా, మాది ఎస్టీ ఎస్సీ తుర్క తుర్కపల్లి కానీ బొమ్మల రామన్న తండాలు ఎక్కువై ఎస్టీ ఎస్సీ కోట ఎక్కువ అంటే ఇంకో వెయ్యి ఎక్కువ ఇల్లు ఇస్తాను మనకు మాట ఇచ్చారు. అంటే సుమారు నాలుగు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు మన ఆలయ నియోజకవర్గానికి వస్తాయి. అంటే మీలాంటి పట్టణ ప్రాంతానికి సంవత్సరానికి మనం వంద మందిని ఎంపిక చేసుకునే అవకాశం ఉంటుంది.
మీ అందరూ క్రమశిక్షణ ఉండి మాకు ఎక్కువ కావాలంటే వేరే తన తక్కువ ఇచ్చినా మీకు ఖచ్చితంగా ఇందిరమ్మని కూడా ఎక్కువ ఇస్తాం. అదే విధంగా ఈడ ఇల్లు శాఖ ఉంది, ఇల్లు లేని వారు మూడు వందల అరవై ఒక్క మంది ఎంపికయ్యారు. అంటే ఇల్లు కట్టుకోవడానికి ప్లాట్ ఉంది, వాళ్ళకి అవకాశం ఉన్న వాళ్ళు మూడు వందల అరవై మంది. ఇక ఇల్లు లేకుండా జాగా లేకుండా ఉన్న వాళ్ళు డెబ్బై ఒక్క మంది. దీనికి కూడా ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుందంటే ఎక్కడైతే ఇల్లు జాగా లేక చాలా మంది ఉంటే గవర్నమెంట్ ప్లేస్ కానీ ఏదైనా అసైన్ ల్యాండ్ కానీ సీలింగ్ భూమి ఉంటే దాన్ని సేకరించి ప్లాట్లు వేసి ఇల్లు లేని మొత్తమే ఇల్లు లేకుండా జాగ లేకుండా ఉన్న వాళ్ళకు వాళ్ళకు కూడా తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు కట్టేయాలి సెకండ్ ప్లేస్ అని చెప్పి ఈ ఆలోచనతోటి ఈ నాలుగు పథకాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. రేపు జనవరి ఇరవై ఆరు నుంచి ఈ నాలుగు పథకాలు లాంచ్ చేస్తున్నాం. తప్పకుండా ఇరవై ఆరు నుంచి మీ ఖాతాలలో రైతు భరోసా ఇవ్వబోతున్నాం. వ్యవసాయ కూలీలకు వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వబోతున్నాం. ఇరవై ఆరు తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు వాళ్ళ సభ్యత్వం నమోదు చేసుకో పేరు నమోదు చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తున్నాం. దయచేసి మీరంతా ఏకతాటి ఉండుర్రి. రేపు ఎలక్షన్ వచ్చినాక నువ్వు జెండా నువ్వటు, నీ జెండా నువ్వటు, నా జెండా నేను పడతా. దయచేసి అభివృద్ధి విషయంలో మాత్రం అందరం కలిసే పోదాం. నువ్వటు, నా జెండా నేను పడతా. దయచేసి అభివృద్ధి విషయంలో మాత్రం అందరం కలిసే పోదాం. ప్రభుత్వం మనందరం ఓట్లేసి తెచ్చుకున్న ప్రభుత్వమే. ఏ ప్రభుత్వం వచ్చినా ఓటు వేసినా ఓటు లేకున్నా అందరి ప్రభుత్వమే, అందరికి ఎమ్మెల్యేనే. ఇలా నేను కావచ్చు, రేపు నువ్వు కావచ్చు, రేపు ఇంకోరు కావచ్చు, కానీ ప్రజల విషయంలో మాత్రం ప్రభుత్వం వచ్చే విషయంలో మీరు కొట్లాడండి. ఇంకా ఈయన పేరు రాకపోతే ఈయన ఎలిజిబుల్ ఉన్నాడు, ఈయన బియ్యం అంటే తప్పకుండా ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం ప్రజల కోసం వచ్చింది. నేనైతే మీరు చూస్తున్నారు, గత పదేళ్ళుగా మీతో ఉంటున్న ఎమ్మెల్యే గారు మీకు ఆ రోజు చెప్పిన సేవకుడిగా సేవ చేస్తా, మీకు ఎంతమందికి ఎన్ని స్కీములు కావాలన్నా పార్టీలు ఖచ్చితంగా ఇస్తానని చెప్తున్నాం. పార్టీలు ఖచ్చితంగా మీ ఊళ్ళో మీరే సెలెక్ట్ చేయండి. రేపు ఇవాళ ఎంతమంది మూడు వందల అరవై మంది ఇందిరమ్మ ఇల్లు కావాలని చెప్పారు. అందులో సెలెక్ట్ అంటే దరఖాస్తు చేసుకున్న వాళ్ళు అంతమంది ఎలిజిబుల్ ఉన్నారు. దీంట్లో మీరే వంద మందికి ఇవ్వమని చెప్తే మీ అన్ని పార్టీలను కూర్చోబెట్టి తప్పకుండా పార్టీలు ఖచ్చితంగా ఈ ప్రభుత్వ ఉద్దేశం, ముఖ్యంగా నా ఉద్దేశం నిరుపేదలకు అందాలి, పార్టీలు ఖచ్చితంగా నిరుపేదలకు అందాలి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు పేదోడికి అందాలి. అప్పుడే ఈ దీనికి ప్రభుత్వానికి సార్థకత ఉంటుంది. దయచేసి లిస్టు మొత్తం చదువుతారు. ఆ లిస్టు లేకపోతే ఎవరు కూడా గొడవ పడకండి. ఇది నిరంతర ప్రక్రియ. నేను కూడా ఇంకా గంట సేపు పోవద్దు. ఇవాళ నాలుగు గ్రామాలు గ్రామ సభ పెట్టినా మీరు అందరూ ఆత్మకూరు యొక్క చైతన్యవంత గ్రామం, మంచిగా కలిసి పనిచేస్తారంటే మీరు గలాట పెట్టుకుంటే మంచిది కాదు. మీరు కూడా ప్రజల కోసం కొట్టాలంటే తప్పలేదు. ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, అడగడానికి మేము సిద్ధంగా ఉంది. అందరి పేదలకు ఎలా న్యాయం చేస్తుంది ఈ పథకాలంతా పేదలకు, రైతులకు రైతు భరోసా ఇవ్వబోతున్నాం. దీని అందరూ మీరు హర్షించాలి, ప్రభుత్వానికి మీరు సహకరించాలి. ముందు ముందు ఏ కార్యక్రమమైనా ఆత్మకూరు అంటే ఎనిమిది మండలాల్లో అభివృద్ధిలో ముందుందని అన్ని మండలాలు చెప్తే మీరు వచ్చి పెట్టినట్టు నేనే చేస్తారే. మీరు అందరూ.
మేము మాకు మీరు ఇవి చదివి వినిపిస్తాకంటే ఏంటంటే రెండు వందల మంది, రెండు వందలు, మూడు వందలు, ఆరు వందలు, పన్నెండు వందల మంది రీచ్ అవ్వాలంటే రెండు గంటలు పడుతుంది. మరి మీ లెక్క నాకు నాలుగు గ్రామాలే కదా, మేము ఎమ్మెల్యే ఉండాలని కొట్లాడుతున్నాం, తప్పులేదు. కానీ మరి నాలుగు గ్రామాలు అంటే సాయంత్రం నాలుగు అయితే దయచేసి ఒక్కటే చెప్తున్నాం, మీ అందరికీ విజ్ఞప్తి, ఈ ప్రభుత్వం ఆలోచన పేదోడికి న్యాయం చేయాలి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, రేషన్ కార్డు ఇవ్వాలి, రైతన్నలకు రైతు భరోసా ఇవ్వాలి, వ్యవసాయ కూలీలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో వస్తున్నాం. ఎవ్వరు కూడా ఇబ్బంది పడద్దు. చివరి బెనిఫిషియర్ చేరేంత వరకు కూడా నేను సమయం ఇస్తా. నేను ఆ లిస్ట్ లో పేరు మీరు అప్లై చేసిన పేర్లను కూడా వచ్చే విధంగా చేస్తా. కాబట్టి మీరు అన్యత భావించారు. దయచేసి మంచిగా మా మండలం మళ్ళీ మీ టౌన్ మంచిది, అభివృద్ధిలో ముందుంటది. నిధులు సేకరించడంలో ఏ పార్టీ ఉన్నా గుంజుకొచ్చి కొట్లాడి మీద అభివృద్ధి చేసుకునే నేను ఎన్ఆర్ చేస్తే అన్ని మండలాలకు ఒక ఎత్తు అయితే మీ మీ ఆత్మకు ఒక ఎత్తు అవుతుంది. అంటే ఇంత మంచిగా మీకు ఇస్తున్నాం కాబట్టి వచ్చా ఒక్క నిమిషం.